దుష్ప్రచారాన్ని నమ్మకండి, ఫేక్ వీడియోలకు దూరంగా ఉండండి. జిల్లా ఎస్పీ విక్రాంత్ పటేల్ వెల్లడి. కర్నూలు జిల్లా ఆదోనిలో గణేష్ ఉత్సవాలను ఈ నెల ఇరవై ఏడు నుంచి జరుగుతాయని, ఉత్సవాలను ప్రశాంతంగా నిర్వహించుకోవాలని జిల్లా ఎస్పీ విక్రాంత్ పటేల్ విజ్ఞప్తి చేశారు. ముందుగా ఫేక్ వీడియోలను, దుష్ప్రచారాన్ని నమ్మవద్దని ఆయన ప్రజలకు విజ్ఞప్తి చేశారు. వినాయక చవితి ప్రశాంతంగా నిర్వహించుకోవడానికి గణేష్ ఉత్సవ కమిటీ నాయకులతో, మత పెద్దలతో పీస్ కమిటీ మున్సిపల్ కార్యాలయం కౌన్సిల్ సమావేశం హాల్లో నిర్వహించారు. అలాగే గణేష్ ఉత్సవాల మండపాల వద్ద విద్యుత్ ఏర్పాట్లకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తలు ప్రజలకు వివరించారు. అయితే మండపాల వద్ద మున్సిపల్ అధికారులు శుభ్రత కాపాడడానికి తీసుకోవాల్సిన చర్యలను కూడా సమావేశంలో చర్చించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ విలేకరులతో మాట్లాడుతూ, ఐదవ రోజు నిమజ్జనం రోజు కర్నూలు జిల్లా పోలీస్ బృందం ఆదోని డివిజన్ మొత్తం పోలీస్ బృందంతో ఆదోనిలో బందోబస్తు చేస్తామని జిల్లా ఎస్పీ స్పష్టం చేశారు. అలాగే మండపాల నిర్వాహకులు ఇరవై నాలుగు గంటలు ఎవరో ఒకరు ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని ఎస్పీ పేర్కొన్నారు. ప్రజలు ఒకరినొకరు గౌరవించుకుంటూ పండగ వేడుకలను జరుపుకోవాలని, ఎటువంటి విఘాతం లేకుండా పోలీసులు అహర్నిశలు కృషి చేస్తారని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఏఎస్పీ హుస్సేన్ పీరా, డీఎస్పీ హేమలత, మున్సిపల్ చైర్మన్ లోకేశ్వరి, రజక కార్పొరేషన్ చైర్మన్ సావిత్రి, సంబంధిత అధికారులు, వన్ టౌన్ సిఐ ఎస్ఐలు, టూ టౌన్ సిఐ ఎస్ఐలు, తాలూకా స్టేషన్ ఎస్ఐలు, సిఐలు, త్రీ టౌన్ ఎస్ఐలు, సిఐలు, ఇస్వి పోలీస్ స్టేషన్లు సిఐలు, ఎస్ఐలు పాల్గొన్నారు.
ఒకటే సార్, మీ ద్వారా సబ్ కలెక్టర్ కానీ, మున్సిపల్ కమిషనర్ కానీ, డిఎస్పీ మేడం కానీ, మీ ద్వారా మున్సిపల్ కమిషనర్ మేడం, చైర్మన్ మేడం ఉన్నాము. అందరితో కోరేది ఒకటే, ఈసారి పెద్ద పెద్ద పండగ బాగా గ్రాండ్ గా చేసుకుంటున్నారు. వారు విద్యుత్ శాఖ వారికి ట్రాన్స్ఫార్మర్ కానీ, లో వోల్టేజ్ కానీ అట్లా కాకుండా ఈ పండగకి అందరూ అందుబాటులో ఉండాలని డిఈ, ఏఈ, ఏడీ గారికి మేము బహుజన్ సమాజ్ పార్టీ నుంచి మేము కోరుతున్నాం సార్. దయచేసి వాళ్ళకి విద్యుత్ శాఖ వాళ్ళకి జాయింట్ లేకుండా, వైర్లు కట్ లేకుండా దాని మీద దృష్టి పెట్టాలని మేము సబ్ కలెక్టర్ గారికి కానీ మున్సిపల్ కమిషనర్ గారికి కోరేది ఒకటే. ఆధునిక మున్సిపల్ కమిషనర్ గారికి కోరేది ఒకటే, వర్షం కాలం ఉన్నది, గ- పండగ ఎక్కడెక్కడ గణపతి పెడుతున్నారో అక్కడ ఎర్రమట్టి కానీ, అది చెత్త లేకుండా కానీ, అది ఆ, మిగతా అది వైట్ సున్నం వేసేది కానీ దాని మీద ఎక్కువ దృష్టి పెట్టాలా. పోయినసారి కూడా చాలా దగ్గర గలీజ్ అయితే క్లీన్ చేసే వాళ్ళు లేకుండా సార్, చాలా ఇబ్బంది అయింది పండగకి. అట్లా కాకుండా చూడాలంటే మున్సిపల్ కమిషనర్ గారు దయచేసి కొద్దిగా దీని మీద దృష్టి పెట్టాలని, ఆ రోజు పండగ రోజు భక్తులకు పోయి వచ్చేదానికి ఇబ్బంది చూడ లేకుండా చూడాలని మేము బిఎస్పీ పార్టీ నుంచి కోరుతున్నాం సార్. జై భీమ్ సార్.
మన సబ్ కలెక్టర్ ఆధ్వర్యంలో కో- కోఆర్డినేషన్ మీటింగ్ జరిగింది. ఈ మీటింగ్లో ఈ పండగ ప్రశాంతంగా జరిగేటట్లు, వైభవంగా జరిగేటట్లు అన్ని ఏర్పాట్లు చేశారు. అలాగే ఈ మధ్యనే డిఎస్పీ గారి ఆధ్వర్యంలో పీస్ కమిటీ కూడా జరిగింది. దాంట్లో అన్ని సూచనలు చేశారు. అందుకే మిగతా సార్ గారికి ఏం రిప్రజెంట్ చేయలేని పరిస్థితి.